Ananthapuram లో ఇప్పటికే Chandrababu టికెట్స్ ఖరారు చేసిన సంగతి తెలిసిందే. jc family వారసులకు ఇద్దరికి టికెట్స్ బాబు కేటాయించాడు. ఈ వ్యవహారంలోకి ఆఖరి నిమిషంలో కొత్త వాదనతో ఎంట్రీ ఇచ్చారు మంత్రి పరిటాల సునీత. ఈసారి ఎన్నికల్లో తన తనయుడు శ్రీరామ్ను పోటీ చేయించాలనేది సునీత ఆలోచన. అంటే తాను తప్పుకొని సీటు వదులుకొని తనయుడికి అవకాశం ఇవ్వడం కాదు, తన సీట్ తనకు దక్కాల్సిందే, శ్రీరామ్కు మరో సీట్ కావాలి అనేది పరిటాల సునీత కోరికాట. అందుకోసం పలు సీట్ల పేర్లను స్వయంగా సునీతే చెప్పారట. హిందూపురం ఎంపీ కాని ధర్మవరం, పెనుకొండ, Ananthapuram అసెంబ్లీ సీట్లలో ఏదో ఒకటి తన కుమారుడికి కేటాయించాలని Chandrababu పై చాలా రోజులుగా ఆమె ఒత్తిడి తీసుకువస్తున్నట్లు తెలుస్తుంది. అయితే బాబు మాత్రం దానికి నో చెబుతూ వచ్చారట. ఒక్క కుటుంబానికి ఒకటే టికెట్ ఫార్ములా అంటూ Chandrababu తప్పించుకుంటున్నారు. అయితే ఇప్పుడు జేసీ కుటుంబానికి రెండు టికెట్లను బాబు ఖరారు చేశారు. అందున వారసులకు అవకాశం ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలో ఐదేళ్ల కిందట పార్టీలోకి వచ్చిన జేసీ వారసులకు అవకాశం ఇస్తూ పార్టీ కోసం ఎంతో కోల్పోయిన తమ వారసులకు మాత్రం అవకాశం ఇవ్వరా అని సునీత ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. తన తనయుడికి అవకాశం ఇవ్వాల్సిందే అని, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే టికెట్ అయినా కేటాయించాల్సిందే అని సునీత పట్టుబడుతున్నట్లు సమాచారం. మరి జేసీ వారసులకు దొరికినంత ప్రాధాన్యత పరిటాల వారసుడికి దొరుకుతుందో లేదో చూడాలి. ప్రస్తుతం ఏపీ రాజకీయాలు హాట్ హాట్గా నడుస్తున్నట్టు సమాచారం. ఇంకా ఎన్నికలకు కొద్ది సమయమే ఉండగా tdp నేతల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇందులో Chandrababu తీసుకుపోయే నిర్ణయాలు కూడా పెద్ద పెద్ద నేతలకు సైతం సతమతం పెడుతున్నట్లు సమాచారం. ఓ వర్గం అంతా ఒకటైతే బాబు పరిస్థితి ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈ టైంలో Chandrababu సీనియర్ నేతలను డిసప్పాయింట్ చేస్తే వాళ్ళు తీసుకోబోయే నిర్ణయాలు tdp కి నామ రూపాలు లేకుండా చేసే అవకాశం లేకపోలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా Chandrababu నిర్ణయాలు కాస్త బుజ్జగించే మాదిరిగా ఉండాలని నేతలు అనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ జగన్ తీసుకుంటే చాలా క్లియర్గా కనబడుతున్నాడు. ఏది చేసినా ఆచి తూచి ఆలోచిస్తూ ముందడుగు వేస్తున్నారు. ఏదో ఈసారి పక్కాగా గెలుస్తాములే అన్న మాదిరి కాకుండా అందరినీ తన వైపు తిప్పుకుంటున్నాడు వైఎస్ జగన్. సో కష్టపడే వారికి ఫలితం దక్కుతుంది అనే మాదిరిగా జగన్కు ఖచ్చితంగా గెలుపు వరిస్తుంది అని tdp లోని ఓవైపు వర్గం వాళ్ళు భావిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అయినా ఎవ్వరు అనుకున్నా అనుకోకపోయినా అదే నిజం అనుకోండి.